నమస్కారం, VS369TV news కి స్వాగతం. పాములపాడు ఎండీఓ కార్యాలయంలో గ్రీవెన్స్. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన పాములపాడు గ్రామంలోని ఎండీఓ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ మండలంలో ప్రజా సమస్యలు వినతులను స్వీకరించిన ఎమ్మెల్యే గిత్త జయసూర్య. ఈ సందర్భంగా వినతులు పరిశీలించి త్వరగా పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చంద్రశేఖర్, ఎంఆర్ఓ సుభద్రమ్మ, సంబంధిత ప్రభుత్వ శాఖ అధికారులు, ప్రజలు, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
150 నుంచి 200 ఎకరాలను సర్వే చేయించారు. జస్ట్ ఒక ల్యాండ్ మార్క్గా ఊరికే చేసి తూతు మంత్రంగా ఆనాడు పూర్తి చేశారు. అది చేసినటువంటి కారణంగానే అనేక రకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. సర్వే నంబర్ల పైన ఎల్పి నంబర్లను యాడ్ చేసేసి చాలా మందిని కూడా ఇబ్బందులు పెడుతున్నారు. రెండవది, రైతులకు సంబంధించినటువంటి పంట పొలాల రస్తాలు కానివ్వండి, చెరువులు కానివ్వండి, అన్నిటిని కూడా విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టానుసారంగా ఎట్లొస్తే వ్యవసాయ రంగాన్ని తీసుకుంటే పొలాలకు సంబంధించినటువంటిది గత గవర్నమెంట్లో రీసర్వే పేరుతో చాలా అవకతవకలు జరిగాయి. అంటే అనుభవంలో ఉన్నటువంటి రైతులకు నోటీసులు ఇచ్చి పొలాలు కొలిసి సర్వే చేసింటే కొంత పకడ్బందీగా వచ్చేది. కానీ అట్లా చేయకుండా వాళ్ళు కేవలము ఏసీ గదుల్లో కూర్చొని ఒక సర్వేరు దాదాపు రోజు 150 నుంచి 200 ఎకరాలను సర్వే చేయించారు. జస్ట్ ఒక ల్యాండ్ మార్క్గా ఊరికే చేసి తూతు మంత్రంగా ఆనాడు పూర్తి చేశారు. అది చేసినటువంటి కారణంగానే అనేక రకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఆన్లైన్లో కొందరున్నారు, ఎంజాయ్మెంట్లో కొందరున్నారు, కొందరికి సర్వే నంబర్ల పైన ఎల్పి నంబర్లను యాడ్ చేసేసి చాలా మందిని కూడా ఇబ్బందులు పెడుతున్నారు. రెండవది, రైతులకు సంబంధించినటువంటి పంట పొలాల రస్తాలు కానివ్వండి, చెరువులు కానివ్వండి, అన్నిటిని కూడా విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టానుసారంగా ఎట్లొస్తే.
పంచాయతీ మాకు కరువైనాడు సార్. ఎల్వాడు కూడా లేడు సార్ మాకు టయాన. మా ప్రజలకు పాములపాడులో ఎల్వాడు కూడా లేడు సార్. తర్వాత ఆర్థిక రంగంలో వెనకబడింది సార్ పాములపాడు మండలంలో.
25 మెంబర్స్కి ఒక మేట్ కంపల్సరీ పెట్టాలి. అది మా లీడర్లను కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ఏదైతే ఉంటారో మంచి పనిచేసే వాళ్ళనే పెట్టండి. కాబట్టి ఇది నాకు వితిన్ the 4 డేస్లో మీరు కంప్లీట్ చేసి నాకు మొత్తం మండలం మొత్తం లిస్ట్ ఇవ్వాలి. ఏ ఏ విలేజ్లో మేట్లను ఎవరెవరు పెట్టారు, ఎట్లా పెట్టారు. ఎందుకంటే గతంలో మేట్లను పెట్టుకునే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులంతా కూడా ఎన్ఆర్ఈఎస్ వర్కులలో దోచి పడేసినారు. నేను దానికి ఆ పైన స్పష్టమైనటువంటి క్లారిటీ నాకు ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చేసేటువంటిది ఏదైనా సరే ప్రజలను అనుసంధానం చేసుకోండి, నాయకులను కలుపుకోండి, ఈ విలేజ్లో ఏమేమి పనులు కావాలో గుర్తించుకోండి. ఎందుకంటే కొన్ని విలేజ్లలో పెట్టిన ఊరికి పాసి పనులకు పెట్టేది దాసరన్నట్ల కొన్ని గత గవర్నమెంట్లో ఏవైతే పనులు చేసినారో ఆ పనులకే మళ్ళీ శాంక్షన్స్ ఇచ్చి పనులు చేపిస్తున్నారు. అట్లా కాకుండా రైతాంగానికి సంబంధించినటువంటి పంట కాలువలు కానివ్వండి, పంట పొలాల రస్తాలు కానివ్వండి, రైతులకు ఏదైతే ఉపయోగపడుతుందో ఆ పనులను గుర్తించి ఏప్రిల్ మాసం నుంచి కూడా మీరు కొత్త పనులు స్టార్ట్ చేయాల్సింది. కాబట్టి ఫస్ట్ మెటీరియల్ చేంజ్ చేయండి. చేసిన తర్వాత మనకి ఎట్లా అనేది కూడా వస్తుంది. ఎందుకంటే కొన్ని విలేజ్లలో పాతలను పెట్టుకున్నాం, నేను ఫీల్డ్ అసిస్టెంట్ వాడు చెప్పిందే శాసనం అనడానికి లేదు. ఇది ప్రజల పాలన, ప్రజలందరూ భాగస్వాములు కావాలి.